నమ్మ మన ఆండాలు వచ్చనమ్మా.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా.
కల్లాపరని పెట్టి
గోదాదేవి వచ్చెనమ్మా,
ఇంటికి కటక పెట్టి
గోదాదేవి వచ్చెనమ్మా,
కళ్ళ గజ్జలు కట్టి
గోదాదేవి వచ్చెనమ్మా,
కంటికి కటక పెట్టి
గోదాదేవి వచ్చెనమ్మా,
బుగ్గాన చిలక పెట్టి
గోదాదేవి వచ్చెనమ్మా,
కళ్యాణ తిలకముతో
గోదాదేవి వచ్చెనమ్మా,
కళ్యాణ తిలకముతో
గోదాదేవి వచ్చెనమ్మా,
గోదాదేవి వచ్చనమ్మ, మన ఆండాలు వచ్చనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మా, మన ఆండాలు వచ్చెనమ్మా.
రంగరంగ వైభోగంగా
గోదాదేవి వచ్చెనమ్మా,
రంగరంగ వైభోగంగా
గోదాదేవి వచ్చెనమ్మా,
ముత్యాల పల్లకీలో
గోదాదేవి వచ్చెనమ్మా,
రత్నాల పల్లకీలో
గోదాదేవి వచ్చెనమ్మా,
ముత్యాల పందిరిలో
గోదాదేవి వచ్చెనమ్మా,
గోదాదేవి కళ్యాణం
గోదాదేవి వచ్చెనమ్మా,
గోదాదేవి వచ్చనమ్మ, మన రంగనాథుడచ్చనమ్మ.
గోదాదేవి వచ్చెనమ్మా, మన రంగనాథుడు వచ్చెనమ్మా.
గోదాదేవి వచ్చనమ్మ.